అందరూ నమస్కారం, నేను కుమార్ రాజ్ భరద్వాజ్ శర్మ. ఈ రోజు మనం తెలుసుకునే టాపిక్ కర్కాటక లగ్నంలో గురుడు ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు కలుగుతాయో మనం మాట్లాడుకుందాం. గురుడు లగ్నానికి, కర్కాటక లగ్నానికి గురుడు షష్టమాధిపతి, నవమాధిపతి. కాబట్టి ఆరవ స్థానానికి తొమ్మిదవ స్థానానికి ఆధిపత్యం వహిస్తాడు. అంటే ఈ యొక్క గురుడు ఒక కోణ స్థానానికి, త్రికోణ స్థానానికి ఆధిపత్యం వహిస్తున్నాడు, ఒక పాప స్థానానికి ఆధిపత్యం వహిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ శుభ అశుభ ఫలితాన్ని ఇక్కడ కారకుడవుతాడు. ఎంతప్పటికి గురుడు కర్కాటక లగ్నంలో ఈ యొక్క గురుడు ఉన్నప్పుడు మనకి ఉచ్చ స్థానం, ఉచ్చ స్థితిని పొందుతాడు. కాబట్టి అది పరమోచ్చ పొందినట్టయితే బాగా శుభ ఫలితాన్ని, సామాన్య ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు కొద్దిగా అశుభ ఫలితాన్ని మాత్రం కొద్దిగా కలుగజేయడానికి మాత్రము అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఏదైతే లగ్నానికి ఈ యొక్క గురుడు త్రికోణాధిపత్యం వలన నవమ స్థానాధిపతిగా కారగ్రహమై శుభ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. కర్కాటక లగ్నంలో గురుడు ఉచ్చ స్థితిని పొందుతాడు కనుక వ్యక్తికి ఆకర్షణైనటువంటి వ్యక్తిత్వాన్ని ప్రసాదిస్తాడు. గురువు యొక్క పరిపూర్ణత దృష్టి మిత్రస్థానమైనటువంటి పంచమ స్థానమైనటువంటి వృశ్చికం మీద, సప్తమ స్థానమైనటువంటి సప్తమ స్థానాన్ని నవమ స్థానాన్ని మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఏదైతే ఈ యొక్క గురుడు పరిపూర్ణ దృష్టి పంచమ స్థానం మీద పెట్టడం వల్ల సంతాన భాగ్యం కలుగుతూ ఉంటుంది. సంతానాల పేరు ప్రఖ్యాతులు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైతే సప్తమ స్థానం మీద దృష్టి పెట్టడం వల్ల ఉత్తమమైనటువంటి జీవిత భాగస్వామి లభిస్తూ ఉంటుంది. భార్యతోని భాగస్వామి యొక్క వ్యా భాగస్వామితోని మంచి సత్సంబంధాలు ఏర్పడుతూ ఉంటాయి. ఏదైతే ఈ యొక్క గురుడు దృష్టి సప్తమి మీద పడినప్పుడు సప్తమ స్థానాధిపతి ఎనిమిదిలో కానీ, సప్తమాధిపతి పన్నెండులో కానీ, సప్తమాధిపతి నీచంలో కానీ, సప్తమాధిపతి హస్తగతంలో కానీ ఉన్నట్టయితే వైవాహిక జీవితంలో కొద్దిగా ఇబ్బందులు కలగజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ఏదైతే ఈ యొక్క కర్కాటక లగ్నానికి అక్కడ ఉన్నటువంటి కుజుడు, ఏదైతే కుజుడు ఉన్నాడో ఏడవ స్థానంలో, ఆ ఏడవ స్థానంలో కుజుడు వలన మనకి ఇక్కడ సప్తమ కుజదోషాన్ని నివృత్తి చేస్తూ ఉంటాడు. అంటే ఈ యొక్క లగ్నంలో ఉన్నటువంటి కర్కాటక లగ్నంలో ఈ యొక్క గురుడు ఉండి మళ్ళీ సప్తమ స్థానంలో అంటే ఏడవ స్థానంలో మకరంలో మళ్ళీ మనకి కుజుడు ఉన్నట్టయితే అక్కడ వాళ్ళకి సప్తమ కుజదోషాన్ని నివృత్తి చేస్తూ ఉంటాడు. ఇది ఒక మంచి ప్లస్ అన్నమాట వాళ్ళకి. అదేవిధంగా వీళ్ళకి మంచి సంతాన భాగ్యాన్ని, అదేవిధంగా సంతానంతో సహాయ సహకారాల్ని, భాగస్వామ్యుల యొక్క వ్యాపారాన్ని బాగా వీళ్ళకి అందిస్తూ ఉంటాడు. నవమ స్థాన దృష్టి ఫలితంగా సంపూర్ణ భాగ్యశాలిగా మారుతూ ఉంటారు. ధన ధాన్య సంపదతో జీవితం మొత్తం కూడా పరిపూర్ణ భాగ్యంతో ఇక్కడ గడుస్తూ ఉంటుంది. వ్యాపారంలో మంచి ఉదారత, దయ స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎవరైతే కర్కాటక లగ్నంలో గురుడు ఉండి గురు మహాదశ వచ్చినట్టయితే కొద్దిగా అక్కడక్కడ కొన్ని అశుభ ఫలితాలను క్రియేట్ చేస్తూ ఉంటాడు. కాబట్టి జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేయించుకొని దానికి సంబంధించినటువంటి బృహస్పతి మహాపాశుపత హోమం చేయించుకోవడం వల్ల అవి సమస్యలు మొత్తం తొలగిపోయి ఆనందంగా ఉండటానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇది కర్కాటక లగ్నంలో మన గురుడు ఉన్నటువంటి ఫలితాల గురించి. తదుపరి కర్కాటక లగ్నంలో మన శుక్రుడు గురించి తదుపరి వివరంగా తెలియజేస్తాను. అందరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ.